హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కాగితం మిల్ అనేది ఏ సంవత్సరంలో స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది ఇప్పుడు తెలుసుకుందాం. కాగితం ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో అమెరికా ఉంది. కాగితం అనేది ఉత్పత్తి ఎక్కడ మొట్టమొదటి స్థానం అంటే అమెరికా, రెండో స్థానం జపాన్లో ఉంది. అదేవిధంగా భారతదేశంలో మొదటి యంత్రాలతో కాగితం అనేది తయారు చేయడం జరిగింది. చేసే మిల్లులు పద్దెనిమిది వందల పన్నెండులోనే స్థాపించడం జరిగింది. ఈ సంవత్సరం పద్దెనిమిది వందల పన్నెండులోనే పశ్చిమ బెంగాల్లోనే సెహరాంపర్లోనే సెహరాంపర్లో స్థాపించడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది వందల పన్నెండులోనే భారతదేశంలో మొట్టమొదటిసారిగా. అదేవిధంగా ఇండియాలో తొలి న్యూస్ ప్రింట్ అనేది ఎక్కడ తయారు జరి జరిగిందంటే మధ్యప్రదేశ్లోని నెపానగరం మధ్యప్రదేశ్లోని నెపానగర్ అనే ప్రదేశంలో న్యూస్ ప్రింట్ అనే కాగితం తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నాలుగు పెద్ద కాగితం మిల్లులు ఉన్నాయి. ఒకటి రాజమండ్రిలో ఉంది, రెండోది కర్నూలులో ఉంది, మూడోది భద్రాచలంలో ఉంది, నాలుగోది కాగజ్ నగర్లో ఉంది. మొత్తం నాలుగు పెద్ద మిల్లులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మన రాష్ట్రంలో అయితే తొలి కాగితం మిల్లు అనేది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులోనే రాజమండ్రిలో ప్రారంభమైంది. ఇక్కడ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు రాజమండ్రిలో ప్రారంభమైంది ఇది కాగితం మిల్లు. మొట్టమొదటిగా అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత మనకు వచ్చింది. మొట్టమొదటి తయారయ్యే భారత్ ఇక్కడ కాగితం ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది అమెరికా, రెండోది జపాన్. ఈ విధంగా కాగితం అనేది టాప్లో ఉండడం జరిగింది.